Friends, good morning, welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు అయితే మనమైతే Palaji ganapathi అంటే కర్రతో చేసిన వినాయకుడిని చూడడానికి దర్శనానికి అయితే బయలుదేరుతున్నారండి అందరూ కలిసి అపార్ట్మెంట్ వాసులు. ఇక్కడ చాలా చక్కగా ఉంటుందండి ఈ గుడి చూడడానికి. ఇది నవరాత్రులు మాత్రమే ఓపెన్ అవుతుంది. ఇది మహారాష్ట్రలో ఉన్న ఫేమస్ ganapathi అండి. ఇక్కడ అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక్కడ పదకొండు రోజులు ఉంటాయి కాబట్టి ఆ పదకొండు రోజులు మాత్రమే గణేశుని చూడడానికి వెళ్తారు. అలాగే ఇక్కడ శ్రీ వెంకటేశ్వర నామాలు గోవింద గోవింద అనుకుంటూ అందరు కలిసి నామాలు చదువుకుంటూ భజనలాగా చేసుకుంటూ అందరు కలిసి అయితే బయలుదేరుతున్నారు. అందరు కలిసి Palaji వినాయకుడి దర్శనానికి అయితే బయలుదేరారు. వినాయకుడి Palaji ఎంతమందికి మీకు తెలుసో కామెంట్ చేయండి. ఇక్కడైతే అందరూ కలిసి తొందరగా బయలుదేరారు కాబట్టి అక్కడ చాలా లైన్గా ఉంటుంది. దర్శనం చేసుకోవడానికి టైం పడుతుంది, జర్నీ కూడా చాలా టైం పడుతుందండి. ఇది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వినాయక చవితి అప్పుడు మాత్రమే దర్శనానికి అనుమతిస్తారండి. వెళ్ళగానే అక్కడ పూజా సామాగ్రి కూడా అన్నీ పెట్టేశారండి. వన్ ఆఫ్ the చాలా ఫేమస్ వినాయకుని టెంపుల్ Palaji టెంపుల్. ఇది నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో కర్ర వినాయకుని టెంపుల్ అదండి. కర్ర వినాయకుని తయారు చేశారు. తెలంగాణ బార్డర్లో ఉంటుంది. భైంసా నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లలో ఉంటుంది. మహారాష్ట్రకి దగ్గర ఉంటుందండి. మనం ఇక్కడ హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఇక్కడ Palaji అనే ప్రజలకు అంటువ్యాధి సోకింది. దాంతో అప్పుడు కర్ర వినాయకుడిని చేసి వాళ్ళు ప్రతిష్ఠించి పూజించారు. దాంతో అందరి ఆరోగ్యం మంచి కావడంతో అక్కడ వినాయకుడిని నిమజ్జనం చేయకుండా వాటిని అలాగే ఉంచారు. ఇది సంవత్సరం పాటు క్లోజ్ చేసిందే ఉంటుందండి. ఇప్పుడు సంవత్సరంలో వినాయకుడి నవరాత్రులు మాత్రం పదకొండు రోజులు గుడి ఓపెన్ ఉంటుంది. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున అన్నీ దొరుకుతాయండి. వినాయకుని పూజకు కావాల్సిన సామాగ్రి, స్వీట్స్, మోదకాలు, డ్రై ఫ్రూట్స్ అన్ని రకాల దుకాణాలు కూడా ఈ పదకొండు రోజులు ఓపెన్ అయి ఉంటాయి కాబట్టి చాలా పెద్ద ఎత్తున ఒక జాతర లాగా సాగుతుంది. దర్శనానికి కూడా చాలా టైం పడుతుంది. అలాగే ఇక్కడ దర్శనం వినాయకుని నిమజ్జనం చేయకుండా సంవత్సరం పాటు క్లోజ్ చేసి పదకొండు రోజులు మాత్రమే ఓపెన్ ఉంచుతారు. ఇక్కడ ముడుపు కడితే మళ్ళీ అనుకున్న కోరిక నెరవేరితే నెక్స్ట్ ఇయర్ వచ్చి ఈ ముడుపును చెల్లించుకొని వెళ్తారండి. ఈ వినాయకుని ప్లేస్లో సంవత్సరం పొట్టు సంవత్సరం పొడవు క్లోజ్ ఉంటుంది కాబట్టి ఈ పదకొండు రోజులు నిత్యాన్నదానం ఉదయం నుంచి సాయంత్రం వరకు జరుగుతూనే ఉంటుందండి. ఇది కర్రతో చేసిన వినాయకుడు. ఇదే Palaji ganapathi వినాయకులు చాలా ఫేమస్ టెంపుల్. అలాగే అందరూ కూడా ఒకసారి ఈ వినాయకుడి దర్శనం అయితే చేసుకుందామండి. ఇలా అనుకుంటూ దర్శనం అయితే జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ అందరం దర్శనం చేసుకొని దర్శన భాగ్యాన్ని అయితే పొందుదామండి. ఇలా ఎంతమందికి మీ Palaji ganapathi తెలుసో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ వినాయకుడి ముడుపులు చెల్లించుకుంటారు కదండి. పిల్లలు కాని వాళ్ళు ఉయ్యాలలు, మోదకాలు, గరిక, ఇల్లు కట్టుకుంటే ఇల్లు మొక్కు నెరవేరిన వాళ్ళు చిన్న వెండి సామాగ్రి కూడా అన్నీ అక్కడే దొరుకుతున్నాయండి. మనం ఇంకా ఇక్కడ మర్చిపోయినా కూడా అక్కడ వీలుగా అవైలబుల్గా దొరికేటట్టుగా ఇక్కడ షా అక్కడ అన్ని షాపులు పెట్టి కూడా అమ్ముతున్నారు. మోదకాలు, లడ్డూలు, వినాయకుని విగ్రహాలు గంట, ఇల్లు కావాలనుకున్న వాళ్ళు ఇల్లు, పిల్లలైన వాళ్ళు తొట్లెలు, ఇలాంటివి అన్ని రకాల సింహాసనం కొనిస్తా అనుకున్న వాళ్ళు చిన్న చీర లాంటివి, ఇలా చిన్న చిన్న వస్తువులన్నీ అక్కడే రెడీమేడ్గా దొరుకుతున్నాయి కాబట్టి అక్కడ మనం తీసుకొని మనం మొ- మొక్కు చెల్లించుకోవచ్చు. ఇక్కడ ఒక టెంకాయలు కూడా అన్ని రకాలవి ఉన్నాయి. అలాగే మనం ముడుపు కట్టాలనుకున్న వాళ్ళు కూడా రెడ్ క్లాత్లో ఇలా కొబ్బరికాయతో కట్టి ముడుపు అయితే కడతారంట అండి. ఆ ముడుపు కట్టిన వాళ్ళు కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి మొక్కు చెల్లించుకొని వెళ్తారు. ఇదే Palaji వినాయకుడు అండి. మీరు ఎంతమందికి ఈ ganapathi తెలుసో కమెంట్ చేయండి. ఎంతమంది దర్శనం చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. చాలా బాగుంది. కర్రతో చేసిన ganapathi చాలా సంవత్సరాల నుంచి కూడా అలాగే ఉంది. కానీ చాలా ఫేమస్. అనుకున్న కోరికలు నెరవేరడం వల్ల అందరూ కూడా ఈ ganapathi దర్శనం అయితే చేసుకుంటున్నారు. ganapathi చూడడానికి ఎంత చక్కగా ఉందో కదండి, కర్రతో చేసింది కూడా. ఇక్కడ నుంచి చాలా ప్రదేశాల నుంచి మధ్యప్రదేశ్ కానీ, మహారాష్ట్ర కానీ, నిజామాబాద్, హైదరాబాద్, తెలంగాణ దగ్గర దగ్గర వాళ్ళు, దూరం కా అన్న వాళ్ళు కాకుండా అందరూ కూడా ఈ దర్శనానికి అయితే వస్తారండి చాలా దూరం నుంచి కూడా. ఇక్కడ నిత్యాన్నదానం పదకొండు రోజులు పొ- ఉదయం నుంచి సాయంత్రం వరకు జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ వాలంటీర్లు కూడా ఉంటారండి. అక్కడ సేవ చేయడానికి ఇష్టంతో వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మామూలుగా పొద్దున వెళ్ళే టైంకి తొందరగా నైన్ థర్టీ లోపు వెళ్తే కూడా దర్శనం అయిన తర్వాత భోజనానికి అయితే ఇక్కడ అన్ని ఎనీ టైం భోజనం అన్నట్టుగా అన్నదానం ఉదయం నుంచి సాయంత్రం వరకు జరుగుతూనే ఉంటుందండి. అక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద గిన్నెలు పెట్టారో. వచ్చిన భక్తులకు ఏ ఆటంకం జరగకుండా అందరికీ కూడా భోజన సదుపాయం కల్పిస్తున్నారు. మనం ఒకటి లైన్లో నిల్చొని ఓపికగా దర్శనం చేసుకొని వచ్చి భోజనం చేసుకోవడానికి ఎంతమందికైనా భోజనం చేయడానికి హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇది ఓన్లీ పదకొండు రోజులు మాత్రమే నిత్యాన్నదానం జరుగుతుంది. పదకొండు రోజులు మాత్రమే ఈ గుడి ఓపెన్ ఉంటుంది. ఇంతమంది జనాలు, ఇంత ఉదయం పూటనే ఎంత లైన్ ఉందో చూడండి, ఎంత రష్గా ఉందో.